హై ఎవరి వన్ ఇవాళ మన క్లాస్లో సిక్స్త్ క్లాస్లో టెన్త్ చాప్టర్ ఫన్ విత్ మ్యాగ్నెట్స్ నేర్చుకున్నాము ఫస్ట్ వన్ చూడండి ఫిల్ ఇన్ ద బ్లాంక్స్ ఇన్ ద ఫాలోయింగ్ ఫస్ట్ వన్ ఆర్టిఫిషియల్ మ్యాగ్నెట్స్ ఆర్ మేడ్ ఇన్ డిఫరెంట్ షేప్స్ సచ్ యాస్ బార్ మ్యాగ్నెట్స్ హార్స్ షూ మ్యాగ్నెట్స్ సిలిండ్రికల్ మ్యాగ్నెట్స్ ఓకే ఈ డాషెస్లో మీరు ఇక్కడ ఏం రాస్తారు ఫస్ట్ డాష్లో బార్ మ్యాగ్నెట్స్ హాష్ షూ మ్యాగ్నెట్స్ అండ్ సిలిండ్రికల్ మ్యాగ్నెట్స్ అని రాసుకోండి ఓకే సెకండ్ వన్ ద మెటీరియల్స్ విచ్ ఆర్ అట్రాక్టెడ్ టువోర్డ్స్ ఏ మ్యాగ్నెట్ ఆర్ కాల్డ్ ఏం మ్యాగ్నెట్స్ మెటీరియల్స్ని అట్రాక్ట్ చేసే మ్యాగ్నెట్స్ని ఏమంటారంటే మ్యాగ్నెటిక్ మెటీరియల్స్ థర్డ్ వన్ పేపర్స్ ఈజ్ నాట్ ఏ డాష్ మెటీరియల్ అంటే పేపర్ అనేది మ్యాగ్నెటిక్ మెటీరియల్ కాదు నెక్స్ట్ ఫోర్త్ వన్ ఇన్ ఓల్డెన్ డేస్ సైలస్ యూజ్ టు ఫైన్ డైరెక్షన్ బై సస్పెండింగ్ ఏ పీస్ ఆఫ్ డ్యాష్ మ్యాగ్నెట్ అంటే బార్ మ్యాగ్నెట్ బార్ మ్యాగ్నెట్తో మనకి ప్రీవియస్ ఓల్డెన్ డేస్లో డైరెక్షన్స్ అనేవి కనుక్కునేవాళ్ళు ఫిఫ్త్ వన్ ఏ మ్యాగ్నెట్ ఆల్వేస్ డాష్ పోల్స్ మ్యాగ్నెట్కి ఎప్పుడైనా టూ పోల్స్ ఉంటాయి సౌత్ పోల్ అండ్ నార్త్ పోల్ సెకండ్ వన్ సెకండ్ వన్ చూడండి స్టేట్ వెదర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ట్రూ ఆర్ ఫాల్స్ ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఎ సిలిండ్రికల్ మ్యాగ్నెట్ హ్యాజ్ ఓన్లీ వన్ పోల్ ఒక సిలిండ్రికల్ మ్యాగ్నెట్కి ఓన్లీ ఒక పోలే ఉంటుంది అంటున్నారు ఇది ఫాల్స్ ఏ మ్యాగ్నెట్ ఆఫ్ ఎనీ షేప్ ఆల్వేస్ హ్యాస్ టూ పోల్స్ ఏ నార్త్ పోల్ అండ్ సౌత్ పోల్ మనం ఇందాక నేర్చుకున్నాం కదా ఒక మ్యాగ్నెట్కి కంపల్సరీ టూ మ్యాగ్నెట్స్ ఉంటాయి అది ఒకటి నార్త్ పోల్ రెండు సౌత్ పోల్ సెకండ్ వన్ ఆర్టిఫిషియల్ మ్యాగ్నెట్స్ వర్ డిస్కవర్డ్ ఇన్ గ్రీస్ ఈ స్టేట్మెంట్ అనేది ఫాల్స్ న్యాచురల్ మ్యాగ్నెట్స్ వర్ డిస్కవర్డ్ ఇన్ గ్రీస్ థర్డ్ వన్ చూడండి సిమిలర్ పోల్స్ ఆఫ్ మ్యాగ్నెట్ రిపెల్ అదర్ ఈ స్టేట్మెంట్ ట్రూ మ్యాక్సిమం ఐరన్ ఫీలింగ్స్ స్టిక్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ఎ బార్ మ్యాగ్నెట్ వెన్ ఇట్ ఈస్ బ్రాట్ నియర్ దెమ్ the false statement in the maximum iron filling stick at the two ends of the magnet as the magnetic strength is maximum at the ends of ends or poles of a magnet okay next fifth one a bar magnet always points towards north-south direction the two next a compass can be used to find east-west direction at any place ఎస్ దిస్ ఈజ్ ఆల్సో ట్రూ సెవెంత్ వన్ రబ్బర్ ఈజ్ ఏ మ్యాగ్నెటిక్ మెటీరియల్ దిస్ ఈజ్ ఎ ఫాల్స్ స్టేట్మెంట్ రబ్బర్ అనేది మ్యాగ్నెటిక్ మెటీరియల్ కాదు ఇది ఫాల్స్ రబ్బర్ డస్ నాట్ గెట్ అటాక్టెడ్ బై ఏ మ్యాగ్నెట్ దెఫోర్ ఇట్ ఈజ్ నాట్ ఏ మ్యాగ్నెటిక్ మెటీరియల్ ఓకే నెక్స్ట్ వన్ థర్డ్ వన్ చూడండి ఇట్ వాజ్ అబ్జర్వ్డ్ దట్ ఎ పెన్సిల్ షార్ప్నర్ గెట్స్ అట్రాక్టెడ్ బై బోత్ ద పోల్స్ ఆఫ్ ఎ మ్యాగ్నెట్ ఆల్తో ఇట్స్ బాడీ ఈజ్ మేడ్ ఆఫ్ ప్లాస్టిక్ నేమ్ యే మెటీరియల్ దట్ మైట్ హ్యావ్ బీన్ యూజ్ టు మేక్ సమ్ పార్ట్ ఆఫ్ ఇట్ ఇక్కడ పెన్సిల్ అండ్ షార్ప్నర్ అనేది రెండు ఒకదానికి ఒకటి అట్రాక్ట్ అవుతాయి ఇట్స్ బాడీ మేడ్ ఇవి ప్లాస్టిక్తో చేసిన అలానే కొన్ని సేమ్ అలానే కొన్ని మెటీరియల్ నేమ్స్ ఇవ్వండి అంటున్నారు చూడండి ఐరన్ ఈజ్ యూజ్డ్ టు మేక్ ద బ్లేడ్ ఆఫ్ షార్ప్నర్ డ్యూ టు విచ్ ఇట్ ఈస్ అట్రాక్టెడ్ టువర్డ్స్ మ్యాగ్నెట్ ఇక్కడ షార్ప్నర్ బ్లేడ్ అనేది ఐరన్తో చేస్తారు కాబట్టి ఇది అట్రాక్ట్ అవుతుంది అని చెప్తున్నారు నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి కాలం వన్ షోస్ డిఫరెంట్ పొజిషన్స్ ఇన్ విచ్ వన్ పోల్ ఆఫ్ ఎ మ్యాగ్నెట్ ఈస్ ప్లేస్ నియర్ దట్ ఆఫ్ ద అదర్ కాలం టూ ఇండికేట్స్ ద రిజల్టింగ్ యాక్షన్ బిట్వీన్ దెమ్ ఫర్ ఈచ్ సిచ్యువేషన్ ఇక్కడ మనకి ఒక బాక్స్ అయితే ఇచ్చారు అవి అట్రాక్ట్ అవుతాయా రిపల్ రిపల్షన్ ఉంటుందా అనేది చెప్పమంటున్నారు చూడండి కాలం వన్లో వచ్చేసి నార్త్ నార్త్ సైడ్స్ ఇచ్చారు ఇక్కడ అట్రాక్షన్ ఉంటుందా రిపల్షన్ ఉంటుందా అని అడుగుతున్నారు కాలం టూ నెక్స్ట్ ఎన్ ఇచ్చారు ఇక్కడ ఏముంటుంది అని అడుగుతున్నారు ఇక్కడ అట్రాక్ట్ అవుతాయి అంటున్నారు ఇక్కడ సౌత్ నార్త్ ఇచ్చారు ఇక్కడ ఏమి ఇక్కడ రిపల్షన్ అవుతుందో అట్రాక్షన్ అవుతుందా అని చెప్తున్నారు ఇక్కడ ఏ డైరెక్షన్స్తో రిపల్షన్ వస్తుంది అని అడుగుతున్నారు మనకు ఆన్సర్ చూడండి మనకి నార్త్ నార్త్ ఉంటే రిపల్షన్ అవుతుంది సేమ్ డైరెక్షన్స్ ఉంటే రిపల్షన్ వస్తుంది ఆపోజిట్ నార్త్ సౌత్ డైరెక్షన్స్ ఉంటే అట్రాక్షన్ ఉంటుంది సౌత్ నార్త్ ఉంటే అట్రాక్షన్ ఉంటుంది సౌత్ సౌత్ ఉంటే రిపల్షన్ ఉంటుంది అంటే ఇక్కడ సేమ్ రెండు సేమ్ ఐటమ్స్ ఉంటే వాటి మధ్య రిపల్షనే ఉంటుంది రెండు ఆపోజిట్ డైరెక్షన్స్ ఉంటే వాటి మధ్య అట్రాక్షన్ అనేది ఉంటుంది ఓకే క్వశ్చన్ చూడండి రైట్ ఎనీ టూ ప్రాపర్టీస్ ఆఫ్ ఎ మ్యాగ్నెట్ ఆన్సర్ ద ప్రాపర్టీస్ ఆఫ్ ఎ మ్యాగ్నెటర్ ఏ మ్యాగ్నెట్ ఆల్వేస్ హ్యాస్ టూ పోల్స్ ఒక మ్యాగ్నెట్కి ఎప్పుడైనా టూ పోల్స్ ఉంటాయి నెక్స్ట్ ఏ మ్యాగ్నెట్ ఆల్వేస్ పాయింట్స్ ఇన్ నార్త్ సౌత్ డైరెక్షన్ ఇఫ్ సస్పెండెడ్ ఫ్రీలీ ఒక మ్యాగ్నెట్ని ఫ్రీగా వదిలేస్తే అది ఎప్పుడైనా నార్త్ సౌత్ డైరెక్షన్స్కి ఉంటుంది సిక్స్త్ వన్ వేర్ ఆర్ పోల్స్ ఆఫ్ ఎ బార్ మ్యాగ్నెట్ లొకేటెడ్ పోల్స్ బార్ మ్యాగ్నెట్ కి పోల్స్ అనేవి ఎక్కడ లొకేట్ అవుతాయి అని అంటున్నారు ద పోల్స్ ఆఫ్ ఎ బార్ మ్యాగ్నెట్ ఆర్ లొకేటెడ్ ఎట్ ద వెరీ టూ ఎండ్స్ ఆఫ్ ఎ బార్ మ్యాగ్నెట్ దీస్ ఆర్ నార్త్ అండ్ సౌత్ పోల్స్ ఒక బార్ మ్యాగ్నెట్కి టూ ఎండ్స్కి పోల్స్ అనేవి లొకేట్ అవుతాయి సౌ నార్త్ సౌత్ డైరెక్షన్స్లోకి నెక్స్ట్ సెవెంత్ వన్ ఏ బార్ మ్యాగ్నెట్ హ్యాస్ నో మార్కింగ్స్ టు ఇండికేట్ ఇట్స్ పోల్స్ హౌ do యూ ఫైండ్ అవుట్ నియర్ విచ్ అండ్ is ఇట్స్ నార్త్ పోల్ లొకేటెడ్ అక్కడ ఆన్సర్ చూడండి ద ఫాలోయింగ్ స్టెప్స్ ఆర్ నీడెడ్ టేక్ bar బార్ and అండ్ టై ద బార్ మ్యాగ్నెట్ విత్ string. స్ట్రింగ్ ఒక బార్ మ్యాగ్నెట్ తీసుకొని దాన్ని స్ట్రింగ్కి టై చేయండి అని చెప్తున్నారు సెకండ్ స్టెప్ వచ్చేసి సస్పెండ్ ఇట్ విత్ ఏ horizontal సపోర్ట్ దీన్ని horizontal సపోర్ట్ యూజ్ చేసుకొని వదిలేయండి నెక్స్ట్ హలో ద మ్యాగ్నెట్ టు కమ్ టు రెస్ట్ అది మళ్ళీ రెస్ట్ ప్లేస్కి వచ్చేలాగా చేయండి ఫోర్త్ పాయింట్ మార్ ద ఎండ్ విచ్ పాయింట్ ఇట్ టు ద నార్త్ యాజ్ నార్త్ పోల్ అది వచ్చిన నార్త్ ప్లేస్ వచ్చేసి నార్త్ పోల్ రిపీట్ ద అబౌ స్టెప్స్ టూ ఆర్ మోర్ టైమ్స్ టు కన్ఫర్మ్ ఇప్పుడు చేసిందే మళ్ళీ టూ త్రీ టైమ్స్ చేస్తే ఎయిత్ క్వశ్చన్ చూడండి యు ఆర్ గివెన్ అన్ ఐరన్ స్ట్రిప్ హౌ విల్ యు మేక్ ఇట్ ఇన్ టు య మ్యాగ్నెట్ ఒక ఐరన్ స్టిప్ని మ్యాగ్నెట్లోకి ఎలా చేంజ్ చేస్తారో అంటున్నారు ఆర్ ఈ క్వశ్చన్ ఇలా అయినా అడగచ్చు లేదంటే ఇంకో విధంగా అయినా అడగచ్చు ఏ స్టూడెంట్ నీడ్స్ టూ బార్ మ్యాగ్నెట్స్ ఫర్ ఎ సైన్స్ ప్రాజెక్ట్ షీ కుడ్ ఫైండ్ ఓన్లీ వన్ బార్ మ్యాగ్నెట్ షీఈ్ సో షీ డిసైడెడ్ టు మేక్ అనదర్ బార్ మ్యాగ్నెట్ ఫ్రమ్ ఇట్ వాట్ స్టెప్స్ షుడ్ షీ ఫాలో టు సక్సెస్ఫుల్లీ మేక్ ద సెకండ్ బార్ మ్యాగ్నెట్ ఇక్కడ ఒక స్టూడెంట్కి టూ బార్ మ్యాగ్నెట్స్ కావాలి ఒక సైన్స్ ప్రాజెక్ట్ కోసం కానీ తన దగ్గర ఒకటే ఉంది తను ఆ ఒక బార్ మ్యాగ్నెట్ని యూజ్ చేసుకొని ఇంకొక బార్ మ్యాగ్నెట్ని ఎలా తయారు చేస్తుందో అనేది చెప్పండి అని అంటున్నారు చూడండి స్టెప్స్ అన్ ఐరన్ స్ట్రిప్ కెన్ బి కన్వర్టెడ్ ఇంటూ ఏ మ్యాగ్నెట్ బై ద ఫాలోయింగ్ మెథడ్ ఒక ఐరన్ స్ట్రిప్ అనేది ఈ ఫాలో ఈ కింద స్టెప్స్ని యూజ్ చేసుకొని మ్యాగ్నెట్గా యూజ్ అవుతుంది ఫస్ట్ పాయింట్ చూడండి టేక్ ఎన్ ఐరన్ స్ట్రిప్ అండ్ ప్లేస్ ఇట్ ఆన్ ఏ ఫ్లాట్ సర్ఫేస్ ఒక ఐరన్ స్ట్రిప్ని తీసుకొని ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టండి నా టేక్ ఏ బార్ మ్యాగ్నెట్ అండ్ ప్లేస్ ఆన్ ఇట్ ప్లేస్ వన్ ఆఫ్ ఇట్స్ ద పోల్స్ నియర్ ద ఎడ్జ్ ఆఫ్ ద స్ట్రిప్ ఆఫ్ ఐరన్ ఒక బార్ మ్యాగ్నెట్ని ఐరన్ స్ట్రిప్కి ఒక ఒక పోల్ దగ్గర పెట్టండి నెక్స్ట్ ఒక పోల్ ఎడ్జ్లో నెక్స్ట్ తర్వాత వితౌట్ లిఫ్టింగ్ ఇట్ మూవింగ్ ఇట్ అలాంగ్ ద లెంత్ ఆఫ్ ద ఐరన్ షిప్ టిల్ యూ రీచ్ ద ఎండ్ అది లిఫ్ట్ చేయకుండా ఆ ఎడ్జ్ వరకు దాన్ని మూవ్ చేయండి వితౌట్ లిఫ్టింగ్ దాన్ని మూవ్ చేయండి తర్వాత నౌ లిఫ్ట్ ద మ్యాగ్నెట్ అండ్ బ్రింగ్ ద పోల్ టు ది సేమ్ పాయింట్ ఆఫ్ స్ట్రిప్ ఫ్రమ్ వేర్ యూ బిగిన్ ఆ ఎడ్జ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ బార్ మ్యాగ్నెట్ని లిఫ్ట్ చేసి మళ్ళీ మనం స్టార్టింగ్ ఎక్కడికైతే తీసుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేయండి దెన్ రిపీట్ దిస్ ప్రాసెస్ అబౌట్ థర్టీ టు ఫార్టీ టైమ్స్ బ్రింగ్ సమ్ ఐరన్ ఫీలింగ్స్ నియర్ ద స్ట్రిప్ అండ్ అబ్జర్వ్ ద స్ట్రిప్ అట్రాక్టెడ్ టు ద ఫీలింగ్స్ అక్కడ ఇలా చేయడం వల్ల కొన్ని ఐరన్ స్ట్రిప్స్ అనేవి అక్కడ మనం అబ్జర్వ్ చేస్తాము సో ఇక్కడ స్ట్రిప్స్ అనేవి ఫీలింగ్స్ లాగా మనకి ఫామ్ అవుతాయి దిస్ ఇండికేట్స్ దట్ ద ఐరన్ స్ట్రిప్ కెన్ బికమ్ య మ్యాగ్నెట్ ఆ ఐరన్ స్ట్రిప్ అనేది ఒక మ్యాగ్నెట్గా చేంజ్ అయినట్టు మనం చెప్పుకోవచ్చు ఓకే ఇక్కడ ఒక మీకు ఒక ఎక్స్పెరిమెంట్కి టూ బార్ మ్యాగ్నెట్స్ కావాలి బట్ మీ దగ్గర ఒకటే ఉన్నప్పుడు ఒక ఐరన్ స్ట్రిప్ తీసుకొని ఐరన్ స్ట్రిప్ మీ సర్ఫేస్ మీద ఫ్లాట్గా పెట్టేసిన తర్వాత ఆ బార్ మ్యాగ్నెట్ని స్టార్టింగ్ ఎడ్జ్ నుంచి చివరి వరకు వితౌట్ లిఫ్టింగ్ మూవ్ చేయండి అలా మూవ్ చేసినప్పుడు నియర్లీ థర్టీ టు ఫార్టీ టైమ్స్ అలానే చేస్తే కొన్ని ఐరన్ స్ట్రిప్ ఫీలింగ్స్ అనేవి మీకు కింద కనిపిస్తూ ఉంటాయి అలా ఐరన్ స్ట్రిప్స్ అనేవి కింద కనిపించినప్పుడు ఆ అక్కడ మీకు బార్ మ్యాగ్నెట్ అనేది ఫామ్ అయినట్టు మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఓకే నైన్త్ క్వశ్చన్ చూడండి హౌ ఈస్ ఏ కంపాస్ యూజ్డ్ టు ఫైన్ డైరెక్షన్ కంపాస్ అనేది డైరెక్షన్ని కనుక్కోవడానికి ఎలా యూజ్ అవుతుంది అని అడుగుతున్నారు ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏ కంపాస్ ఈజ్ ఎ స్మాల్ మ్యాగ్నెటిక్ నీడిల్ ఎన్క్లోజ్డ్ ఇన్ ఏ గ్లాస్ కేసు ఒక కంపాస్ అనేది ఒక స్మాల్ మ్యాగ్నెటిక్ నీడ్ ఎన్క్లోజ్డ్ ఇన్ ఏ గ్లాస్ కేస్ ఒక గ్లాస్ కేసులో కంపాస్ అనేది ఒక స్మాల్ మ్యాగ్నెట్గా ఉంటుంది ద మ్యాగ్నెటిక్ నీడిల్ ఈజ్ ఫిక్స్డ్ ఎట్ ద సెంటర్ సెంటర్ సో దట్ ఇట్ కెన్ మూవ్ ఫ్రీలీ ఆ మ్యాగ్నెటిక్ నీడిల్ అనేది సెంటర్లో ప్లేస్ చేయడం వల్ల అది ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది దెన్ సెకండ్ పాయింట్ థర్డ్ పాయింట్ వచ్చేసి ద కంపాస్ హ్యాస్ ఆల్సో ఎ డయల్ విత్ డైరెక్షన్స్ మార్క్డ్ ఆన్ ఇట్ కంపాస్ అనేది డైరెక్షన్ డైరెక్షన్ డైల్ విత్ డైరెక్షన్స్ ఒక డైరెక్షన్స్తో చేంజ్ అవుతూ ఉంటుంది ద కంపాస్ కెప్ట్ ఎట్ ద ప్లేస్ వేర్ వీ విష్ టు నో ద డైరెక్షన్ మనం ఆ కంపాస్ని ఎక్కడ ప్లేస్ చేయాలంటే మనకి ఏ డైరెక్షన్ అయితే కావాలనుకుంటున్నామో ఆ డైరెక్షన్లో ప్లేస్ చేసుకోవాలి ఫిఫ్త్ పాయింట్ వెన్ ఏ కంపాస్ ఈస్ కెప్ట్ ఎట్ ఎ ప్లేస్ ద మ్యాగ్నెట్ నీడిల్ అలైన్స్ ఇన్ స్మా సౌత్ నార్త్ డైరెక్షన్ దెన్ వీ వీ హ్యావ్ టు రొటేట్ ఇట్ అంటిల్ ద నార్త్ ఆఫ్ ద నీడిల్ మ్యాచెస్ ద నార్త్ ఆఫ్ ద స్కేల్ సెవెంత్ పాయింట్ వచ్చేసి ద రెడ్ ఆరో ఆఫ్ ద కంపాస్ నీడిల్ ఈజ్ టర్మ్ యాజ్ ద నార్త్ పోల్ అండ్ ద అదర్ ఎండ్ యాజ్ ద సౌత్ పోల్ ఇట్స్ నీడిల్ ఇండికేట్స్ ద నార్త్ సౌత్ డైరెక్షన్ వెన్ ఇట్ కమ్స్ టు రెస్ట్ ఇక్కడ సింపుల్గా మనం చెప్పుకోవాలంటే ఒక కంపాస్కి మిడిల్లో ఒక స్మాల్ మ్యాగ్నెటిక్ నీడిల్ అయితే ఉంటుంది దాన్ని ఫ్రీగా వదిలేసినప్పుడు అది నార్త్ సౌత్ డైరెక్షన్స్లో చూపిస్తూ ఉంటుంది దానికి రెడ్ వైపు రెడ్ మార్క్ ఉన్నది వచ్చేసి మనకి నార్త్ డైరెక్షన్ చూపిస్తుంది అలా కంపాస్ని ఫ్రీగా వదిలేసినప్పుడు నార్త్ డైరెక్షన్ చూపించినప్పుడు దానికి మనం నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్స్ మనం మెన్షన్ చే మెన్షన్ చేసుకోవచ్చు లేదా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నార్త్ సౌత్ డైరెక్షన్స్ తెలిస్తే మనకి ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్స్ కూడా తెలుస్తాయి సో మనకి రెడ్ కలర్ యారో మార్క్ ఉన్న నీడిలో ఎటువైపు చూపిస్తుంది అంటే నార్త్ పోల్ వైపు చూపిస్తుంది ఓకే అదే రెండు వచ్చేసి సౌత్ పోల్ అలా మనం ఆ నీడిల్ని నార్త్ సౌత్ డైరెక్షన్స్కి యూజ్ చేయొచ్చు ఓకే నెక్స్ట్ మళ్ళీ అది స్టార్టింగ్ వచ్చేసరికి మళ్ళీ సేమ్ డైరెక్షన్స్లో ఉంటుంది ఓకే టెన్త్ క్వశ్చన్ చూడండి ఏ మ్యాగ్నెట్ వాజ్ బ్రాడ్ ఫ్రమ్ డిఫరెంట్ డైరెక్షన్స్ టువర్డ్స్ ఏ టాయ్ బోట్ దట్ హ్యాస్ బీన్ ఫ్లోటింగ్ ఇన్ వాటర్ ఇన్ ఏ టబ్ ఎఫ్ ఎఫెక్ట్ అబ్జర్వ్డ్ ఇన్ ఈచ్ కేస్ ఈజ్ స్టార్టెడ్ ఇన్ కాలం వన్ పాసిబుల్ రీజన్స్ ఫర్ ద అబ్జర్వ్డ్ ఎఫెక్ట్స్ ఆర్ మెన్షన్డ్ ఇన్ కాలం టూ మ్యాచ్ ద స్టేట్మెంట్స్ గివెన్ ఇన్ కాలం వన్ విత్ దోస్ ఇన్ కాలం టూ ఇక్కడ కాలం వన్లో కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు కాలం టూలో కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు కాలం వన్లో ఉన్న స్టేట్మెంట్కి కరెక్ట్ అయిన స్టేట్మెంట్ని మ్యాచ్ చేయండి అని చెప్తున్నారు చూడండి ఇక్కడ కాలం వన్లో ఉన్న ఫస్ట్ పాయింట్ ఏంటి బోట్ గెట్ అట్రాక్టెడ్ టువర్డ్స్ డాష్ మ్యాగ్నెట్ బోట్ అనేది దేనికి అట్రాక్ట్ అవుతుంది ఏ మ్యాగ్నెట్కి అట్రాక్ట్ అవుతుంది అంటే చూడండి బోట్ అనేది బోట్ ఈజ్ మేడ్ ఆఫ్ మ్యాగ్నెటిక్ మెటీరియల్ బోట్ అనేది మ్యాగ్నెటిక్ మెటీరియల్కి అట్రాక్ట్ అవుతుంది నెక్స్ట్ బోట్ ఈజ్ నాట్ ఎఫెక్టెడ్ బై ద మ్యాగ్నెట్ బోట్ అనేది మ్యాగ్ మ్యాగ్న మ్యాగ్నెటిక్ మెటీరియల్కి ఎఫెక్ట్ అవ్వదు అంటున్నారు ఇక్కడ చూడండి సెకండ్ పాయింట్ బోట్ ఈజ్ మేడప్ ఆఫ్ నాన్ బోట్ ఈజ్ మేడప్ నాన్ మ్యాగ్నెటిక్ మెటీరియల్ బోట్ మ్యాగ్నెట్స్కి ఎందుకు అట్రాక్ట్ అవ్వదు అంటే అది నాన్ మె నాన్ మ్యాగ్నెటిక్ మెటీరియల్స్తో చేశారు కాబట్టి నెక్స్ట్ బోట్ మూవ్స్ టువర్డ్స్ ద మ్యాగ్నెట్ ఇఫ్ నార్త్ పోల్ ఆఫ్ ద మ్యాగ్నెట్ ఈస్ బ్రాట్ నియర్ ఇట్స్ హెడ్ బోట్ అనేది నార్త్ పోల్ డైరె నార్త్ పోల్ మ్యాగ్నెట్కి అట్రాక్ట్ అయ్యి వెళ్తూ ఉంటుంది దీనికి ఆన్సర్ వచ్చేసి బోట్ ఈజ్ ఫిట్టెడ్ విత్ ఏ మ్యాగ్నెట్ విత్ సౌత్ పోల్ టువర్డ్స్ ఇట్స్ హెడ్ ఇక్కడ బోర్త్ బోట్ అనేది నార్త్ పోల్ డైరెక్షన్లో ఎందుకు వెళ్తుందంటే అది బోట్ని ఫిట్ చేసేటప్పుడు దానికి సౌత్ పోల్ ఉంటుంది కాబట్టి అది నార్త్ పోల్ వైపు వెళ్తుంది నెక్స్ట్ ఫోర్త్ వన్ బోట్ మూస్ట్ అవే ఫ్రమ్ ద మ్యాగ్నెట్ వెన్ నార్త్ పోల్ ఈజ్ బ్రాట్ నియర్ ఇట్స్ అ హెడ్ బోట్ అనేది నార్త్ పోల్ వస్తే దానికి దూరంగా వెళ్తుంది ఎందుకు అంటే బోట్ ఈజ్ ఫిట్టెడ్ విత్ ఎ మ్యాగ్నెట్ విత్ నార్త్ పోల్ టువర్డ్స్ ఇట్స్ ఎ హెడ్ దానికి నార్త్ పోల్ ఉంది కాబట్టి మళ్ళీ నార్త్ పోల్కి అది అట్రాక్ట్ అవ్వలేదు సో దూరంగా వెళ్తుంది బోట్ ఫ్లోట్స్ వితౌట్ చేంజింగ్ ఇట్స్ డైరెక్షన్ బోట్ అనేది దాని డైరెక్షన్స్ ఏమి చేంజ్ చేసుకోకుండా ఫ్లో అవుతూ ఉంటుంది దానికి రీజన్ బోట్ హ్యాజ్ ఏ స్మాల్ మ్యాగ్నెట్ ఫిక్స్డ్ అలాంగ్ ఇట్స్ లెంత్ దాని లెంత్కి ఒక స్మాల్ మ్యాగ్నెట్ అయి ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి అది ఫ్లో అవుతుంది అని చెప్తున్నారు ఇక్కడ ఈ క్వశ్చన్తో ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ చాప్టర్ నేర్చుకుందాం